ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. నియోజకవర్గ ప్రజలు గుర్తించవలసింది, తెలుసుకోవాల్సింది ఈ సమావేశంలో ముఖ్యంగా మూడు అంశాలను చెప్పుకోవచ్చు. ఒకటి, హాస్పిటల్ గొడవ. రెండు, అడ్వకేట్ గొడవ. మూడు, కౌన్సిల్లో కౌన్సిలర్లే లేరు. మొదటిది ప్రధానమైనది ఎమ్మిగనూరు గవర్నమెంట్ హాస్పిటల్. ఇది ఏరియా 100 పడకల హాస్పిటల్. దీని గురించి టీడీపీ పార్టీలో కౌన్సిలర్గా గెలిచి బీజేపీ పార్టీలో చేరిన 21వ వార్డు కౌన్సిలర్ దయాసాగర్ పార్టీ మారినా ఇంకా టీడీపీ పార్టీ ఎమ్మెల్యేను మాత్రం పొగడడం మాత్రం మానలేదు. అక్కడ సరిపోకే పార్టీ మారారు, అయినా ఒప్పుకోరు. వీరి మధ్య విభేదాల నుండి ఎమ్మెల్యే దూరం పెట్టారు. పట్టణ ప్రజలకు ఎమ్మెల్యే దయాసాగర్కు మధ్య ఉన్న విభేదాలు అందరికీ తెలుసు. బీజేపీ కౌన్సిలర్ దయాసాగర్ మాట్లాడుతూ ఈ 100 పడకల గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రజలకు అన్ని సౌకర్యాలు ఉన్నాయని, ఎటువంటి ఇబ్బంది లేదని, హాస్పిటల్కు వచ్చిన పేషెంట్లకు ఎమ్మెల్యే మెరుగైన చికిత్స అందిస్తున్నారని చెప్పడంతో ఈసారి మానవతా దృక్పథంతో మున్సిపల్ చైర్మన్ ఒక డాక్టర్గా స్పందించారు. ప్రజలు ముఖ్యంగా హాస్పిటల్లో రోగులు పడుతున్న బాధను ఎరిగిన వాడిగా భావోద్వేగంతో బాధను వ్యక్తం చేయడం నిజంగా హ్యాట్సాప్ అని చెప్పవచ్చు. అందుకే హాస్పిటల్ గురించి, హాస్పిటల్లో రోగుల గురించి, హాస్పిటల్కి ఎమ్మెల్యే చేసిన సేవల గురించి బీజేపీ కౌన్సిలర్ దయాసాగర్ పొగుడుతుండగా చైర్మన్ డాక్టర్ రఘు, ఇక చాలు ఆపండి దయాసాగర్ గారు, హాస్పిటల్లో ప్రజలు పడుతున్న ఇబ్బందులు మీకు అర్థం కావా, కనపడట్లేదా? ఎమ్మిగనూరులో ఏ ఒక్కరికి అర్ధరాత్రి ఆపద వస్తే లేదా యాక్సిడెంట్ కేసు కానీ మరీ ముఖ్యంగా గుండెపోటు కానీ వస్తే మీరు చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి? ఆ టైంలో ఏ హాస్పిటల్ ఉంటుంది, ఎవరు ఉంటారు? కనీసం ప్రభుత్వ హాస్పిటల్లోనైనా చికిత్స ఉందా? క్రిటికల్ కేర్ అంటున్నారే, అసలు క్రిటికల్ కేర్ అంటే ఏమిటో మీకు తెలుసా? దాని గురించి చెప్పడం ఆలోచన చేసే వరకే కానీ ఊరికి మాత్రం రాలేదు. అంటే ఎమ్మిగనూరులో ఎవరికైనా సీరియస్గా ఉంటే ప్రాణాలు పోవాల్సిందేనా? పరుగు పరుగునంటూ కర్నూలు కన్నా వెళ్ళాలి, లేదా మెరుగైన చికిత్స కోసం దూర ప్రాణాలు చేసి మధ్యలోనైనా చావాలి, అంతేనా అంటూ ఆగ్రహంతో దయాసాగర్పై చైర్మన్ మాట్లాడడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ విషయంలో అయితే ఎమ్మిగనూరు ప్రజలు అనుకోని ప్రమాదం వస్తే మాత్రం రాత్రి 7 దాటితే చాలు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఊర్లో ఉన్న హాస్పిటల్ అన్ని చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. చివరకు రెఫర్ టు వయా కర్నూలు లేదా హైదరాబాద్. ఇక పేషెంట్ ప్రాణాలు మాత్రం ఆ దేవుడు దయ.
మన ఎమ్మిగనూరు టౌన్ వరకు కానీ, ఎమ్మిగనూరు నియోజకవర్గం వరకు కానీ పేషెంట్స్ అనేవాళ్ళు, నేను ఒక డాక్టర్ వృత్తిలో ఉన్నాను కాబట్టి డాక్టర్గా వచ్చి క్రిటికల్ కేర్ అనేది ఏమనేది నాకు తెలుసు. మీ దృష్టిలో క్రిటికల్ కేర్ అంటే ఏంటండి? క్రిటికల్ కేర్ అంటే ఏంటి?
అధ్యక్ష, క్రిటికల్ కేర్ అంటే అధ్యక్ష, ఒక పేషెంట్ వస్తే అంటే మనకు తెలిసిన విషయం నేను చెప్తున్నాను అధ్యక్ష, స్టేబిలిటీ చేసి పంపించే విధంగా ఎక్విప్మెంట్స్ ఉంటేనే క్రిటికల్ కేర్ అధ్యక్ష. ఆ స్టేబిలిటీ
కాదు, క్రిటికల్ కేర్ అనేది వచ్చి అన్ని సబ్జెక్ట్స్లో వస్తాయి. ఈవెన్ గైనకాలజీలో వస్తుంది, పిడియాట్రిక్స్లో వస్తుంది, ఆర్థోపెడిక్స్లో వస్తుంది, న్యూరో సర్జరీలో వస్తుంది. అట్లే వచ్చి న్యూరాలజీ, కిడ్నీ దాంట్లో కూడా క్రిటికల్ కేర్ అనేది ఉంటుంది. కార్డియాలజీ మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ మన ఎమ్మిగనూరులో క్రిటికల్ కేర్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ ఉందంటే, ఏమైనా పేషెంట్స్ కానీ ఇప్పుడు కార్డియాక్ పేషెంట్స్, ఇప్పుడు మీరు అదృష్టం బాగుంది, మీకు వచ్చి కొద్ది వరకు స్టెంట్ అనేది ఏం పడలేదు, కానీ చాలా వరకు జనాలకి క్రిటికల్ కేర్ అనే అవేర్నెస్ లేదు. క్రిటికల్ కేర్ అంటే వచ్చి ఏంటంటే ఆ తక్షణం మనకి వాడిని ఇక్కడ స్టెబిలైజ్ చేసి, స్టెబిలైజేషన్ చేసి పంపించడం కాదన్న, స్టెబిలైజేషన్ అనేది చేయకుండా కాకుండా ప్రాణం కాపాడటం అనేది ఇంపార్టెంట్ ఉంటుంది.
స్టెబిలిటీ చేసి పంపించడం. అదే స్టెబిల్, ప్రాణం కాపాడమే.
ప్రాణం కాపాడడానికి ప్రతిసారి కర్నూలే పోయేది అవసరం లేదన్న, అవునా లేదా?
అవును.
ఇక్కడ నేను ఒక సింపుల్ లాజిక్ చెప్తానండి. ఎమ్మిగనూరులో గైనకాలజిస్ట్ ఎంతమంది ఉన్నారండి? ఎమ్మిగనూరులో గైనకాలజిస్టులు వచ్చి చాలా హాస్పిటల్ చేస్తున్నారు. ఒకటి శిల్ప నర్సింగ్ హోమ్ ఉంది, రేఖా నర్సింగ్ హోమ్ ఉంది, సునీత నర్సింగ్ హోమ్ ఉంది, గౌడప్ప సార్ శక్తి నర్సింగ్ హోమ్ ఉంది. అట్లే వచ్చి వేరే రకంగా గైనకాలజీ ప్రాక్టీస్ జరుగుతుంది. దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి చేస్తున్నారు. జనాలకి వచ్చి అది కాకుండా ఇంపార్టెంట్ ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే, సపోజ్ చెస్ట్ పెయిన్ వచ్చింది, గుండెపోటు వచ్చింది, ఎంఐ వచ్చింది, ఎక్కడ పోవాలి? ఆన్సర్ లేదు. ఎవరైనా కానీ ప్రైవేట్ ప్రాక్టీస్లో వచ్చి ఉన్న ఫిజిషియన్స్ దగ్గర పోవాలన్నా కూడా వాళ్ళ దగ్గర వచ్చి ఏమవుతుంది, ఒక్కొక్క ఇంజెక్షన్ వచ్చి 35,000 to 40,000 rupees అవుతుంది. జనాలు పెట్టుకోలేరు. దానికోసం ఏమవుతుందంటే క్రిటికల్ టైం గోల్డెన్ అవర్ అనేది ఒకటి ఉంటుందండి. గోల్డెన్ అవర్ అనేది వచ్చి 2 అవర్స్ వరకు ఉంటుంది. ఇక్కడ నుంచి కర్నూలు పోవడానికి ఎంత టైం పడుతుంది స్టెబిలైజ్ చేసినాక? అంటే పేషెంట్లకి వచ్చి మీ అదృష్టం ఉంటే మీరు ఉంటారు, లేకపోతే లేదన్నట్టరా. Neuro surgery point of view, road traffic accidents మనకి వచ్చి ఇప్పుడు National Highway Authorities of India వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి రోడ్స్ అనేవి చాలా బాగా వేసినారు. బాగా వేయడం వల్ల ట్రాఫిక్ సెన్స్ అనేది పెరిగింది. కానీ కూడా వచ్చి ఇంతవరకు జనాలకి ట్రాఫిక్ సెన్స్లో ఎట్లా పోవాలనేది తెలియక, అవగాహన కొంచెం తక్కువ ఉండడం వల్ల ఫాస్ట్గా పోవడం, హెడ్ ఇంజరీ అవ్వడం. హెడ్ ఇంజరీ అయినప్పుడు క్రిటికలా కాదా? హెడ్ ఇంజరీ వచ్చినప్పుడు తర్వాత ఏం చేయాలి? ట్రామా కేసెస్ వరకు వచ్చి అవన్నీ ఉంటాయి. అంటే మన ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్లో జనరల్ సర్జన్ కానీ, న్యూరో సర్జరీ కానీ, న్యూరాలజీ కానీ, నెఫ్రాలజీ కానీ, అంటే కిడ్నీ డయాలసిస్ సంబంధించినవి కానీ అట్లాంటివి లేవు. దానికోసం ప్రత్యేకంగా వచ్చి కర్నూలు పోవాల్సి వస్తుంది. మీ అదృష్టం బాగుందంటే బతుకుతారు, లేకపోతే లేదన్నట్టునా? అంటే కర్నూలు అంటే ఎమ్మిగనూరు చుట్టుపక్కల ప్రజలు కాదా? పేషెంట్లు కాదా? వాళ్ళకి అవసరం నిత్య అవసరాలు అనేవి లేవా? ఈ విషయంలో వచ్చి ఎవరు చర్చిస్తారు?
క్రిటికల్ కేర్ అనేది వచ్చి కార్డియాలజీ ఒకటే, కార్డియాలజీ మీద కాన్సన్ట్రేట్ చేయాలా? గవర్నమెంట్ హాస్పిటల్లో కార్డియాలజీ గురించి పట్టించుకోవాలా, న్యూరో సర్జరీ గురించి పట్టించుకోవాలా, నెఫ్రాలజీ అంటే డయాలసిస్ పేషెంట్ల గురించి పట్టించుకోవాలా? అట్లే వచ్చి నిత్య అవసరంగా ఉన్న ఆక్సిజన్ ఒక సిలిండర్ అనేది ఒకటి బయట నుంచి తెచ్చుకోవడం కాదు, మనకే ఒక ఆక్సిజన్ ప్లాంట్ అనేది ఉండాలా, తాగడానికి నీళ్ళు అనేది ఉండాలా, దానికి స్టెరిలిటీ అనేది ఒకటి మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఎంతవరకు మేము ముందర పోయినాం?
మీరు చెప్పిన విషయాలే మన శాసనసభలో మా కూటమి శాసనసభ్యులు మీరు చెప్పిన విషయాలే మాట్లాడి దాని అభివృద్ధి గురించి పాటు పడుతున్నానన్న విషయాన్ని మీకు చెప్పినాను అధ్యక్ష.
అవును అన్నా, ఇది న్యూరో ఇక్కడ కార్డియాలజీ ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ ఉండేది ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి పేషెంట్కి ఇక్కడ మనకి జనరల్ ఫిజిషియన్ కూడా అందుబాటులో లేరు.
మీరు డాక్టర్గా మీకు అధ్యక్ష,
జనరల్ ఫిజిషియన్ అనేది ఇప్పుడు నైట్ టైం ఇక్కడ అందరు కౌన్సిలర్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఫస్ట్ కౌన్సిలర్స్ కంటే ముందు ఎమ్మిగనూరు ప్రజలు. కేశవరెడ్డి అన్న, నీకు వచ్చి ఏమైనా గుండెపోటు వచ్చింది, మీ రిలేటివ్స్కి వచ్చిందంటే ఎక్కడ పోతావు నైట్ 9 గంటలకి?
ఫస్ట్ ఇక్కడ లోకల్ డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తారు. కొంచెం క్రిటికల్గా ఉందంటే 100% first prefer to Kurnool.
Kurnool
Next option అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసి వాళ్ళు కూడా ఇంకా బెటర్ then ఇక్కడ ఇంకా 1 అవర్ 2 అవర్స్ బాగున్నారంటే హైదరాబాద్ రెఫర్ చేస్తారు.
నైట్ మీరు ఇక్కడ 10 గంటలకి మీరు ఇక్కడి నుంచి పోతారు, 12 గంటలకు కర్నూలు పోతారు. 12 గంటలకి పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉన్నారన్నా?
కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది,
ఇబ్బందిగా ఉంది.
అందుకే అధ్యక్ష నిమ్స్ కూడా బనవాసిలో ప్లేస్ ఉందని చెప్పి మన శాసనసభ్యుల వారు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష.
చాలా ఇబ్బందిగానే ఉంటుంది.
ఆ నిమ్స్ లో 2000 ఎకరాలు బనవాసిలో ప్లేస్ ఉంది, నిమ్స్ కూడా ఇక్కడికే వస్తే ఇట్లాంటి ప్రాణాపాయాలు ఏమి జరగవన్న విషయాన్ని కూడా మన శాసనసభ్యులు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది అధ్యక్ష.
నిమ్స్ ఒకటే కాదన్న, ఉన్నదాన్ని ఫస్ట్ వాడుకోవాలన్న.
అది వచ్చి అదే ఆ విషయాన్ని నేను అదే ఖచ్చితంగా దాన్ని కూడా చేస్తారనే అధ్యక్ష.
ఉన్న దాంట్లో వచ్చి దీంట్లో వచ్చి మనకి పీజీసీ సూపర్ స్పెషాలిటీ
అసెంబ్లీలో ఇక్కడ క్రిటికల్ కేర్ యూనిట్ కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ డాక్టర్స్ ఎక్విప్మెంట్ కానీ దాన్నే శాసనసభ్యులు అసెంబ్లీలో కోరారు అధ్యక్ష.
అవి కోరినారన్న, మీరు చెప్పింది కరెక్టే.
ఆ విషయాన్ని నేను మీకు చెప్తున్నాను అధ్యక్ష. మీరు డాక్టర్గా మీకు ఎక్కువ అవగాహన ఉంటుంది అధ్యక్ష మాకన్నా, కానీ మా శాసనసభ్యులు చేసిన కృషి మీకు వివరిస్తున్నాను అధ్యక్ష కౌన్సిల్ ద్వారా.
నేనేమంటున్నాను కాదన్నా, మీరు చెప్పింది కరెక్టే. ఓకే, ఇప్పుడు అది కాదండి. ఇంపార్టెంట్ వచ్చి ఏంటంటే కర్నూలు మెడికల్ కాలేజ్లో వచ్చి డిఎం చదివే పీజీలు ఉంటారండి. వాళ్ళకి పెరిఫరీ పోస్టింగ్ అనేది సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో వచ్చి వేస్తారు. వాళ్ళందరినీ వచ్చి పెరిఫరీ పోస్టింగ్లో 6 months అనే పోస్టింగ్ ఉంటుంది. 6 months పోస్టింగ్లో వాళ్ళని వచ్చి నారాయణ హృదయాలయ కానీ నిమ్స్ హాస్పిటల్ కానీ ఇక్కడ విజయవాడ కానీ అక్కడ పంపించడం, అక్కడ పంపించి ఒక 2 months దాకా పంపిస్తే అక్కడ ఉన్న లోడ్కి నేర్చుకుంటారు. ఇక్కడ వచ్చి వాళ్ళకి వచ్చి ఇక్కడ వేస్తే అయిపోతుందండి. అట్లా సుమారుగా వచ్చి 3 పీజీలు ఉన్నారు. ఒక మన ఎమ్మిగనూరు మండలం కానీ ఇక్కడ అట్లాంటివన్నీ చేసుకుంటే బాగుంటుంది. న్యూరో సర్జరీ కూడా ఇక్కడ మనకి న్యూరో సర్జరీ అనేది చాలా ఇంపార్టెంట్. హెడ్ ఇంజరీ పేషెంట్స్ వచ్చినారంటే వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకెళ్లే లోపల చాలా వరకు క్రిటికల్ కేర్ అనేది ఇది మిస్సింగ్ అవుతుంది. ఇది ముందు తీసుకెళ్లాల. ఇది వచ్చి ఒక మనిషి తీసుకెళ్లడం కాదు, ఒక నియోజకవర్గం అనేది ముందు తీసుకెళ్లాల్సి వస్తుంది.
అధ్యక్ష మీరు డాక్టరే, శాసనసభ్యులు కూడా డాక్టరే. దయచేసి మీరు చెప్పిన విషయాలన్నీ కూడా శాసనసభ్యుల దృష్టికి మీరు కూడా తీసుకొస్తే ఎమ్మిగనూరు పట్టణానికి అభివృద్ధికి మీరు కూడా పాటుపడినట్లు ఉంటుందనేది నా అభిప్రాయం అధ్యక్ష.
నజీర్.
ఉంటుంది అధ్యక్ష. అంత మాత్రాన హాస్పిటల్లో సరైన సదుపాయం లేదు అనడము అది మంచి పద్ధతి కాదు అధ్యక్ష. ఉదాహరణకు ఎమ్మిగనూరు బస్ స్టాండ్లో 9 గంటలు పోతే బస్ స్టాండ్ ఫుల్ ఉంటుంది అధ్యక్ష. బస్సులు ఎన్ని బస్సులు వచ్చినా ఫుల్ అవుతారు. మరి 11 గంటలకు బస్ స్టాండ్ ఖాళీ ఉంటుంది. ఒక టైంలో రద్దీ ఉంది, బస్సులు సరిగ్గా లేవంటే ఏ విధంగా ఉంటుందో, సీజనల్ టైంలో హాస్పిటల్లో రష్ ఉంటే అక్కడికి వచ్చి హాస్పిటల్లో సదుపాయాలు లేవనడం కూడా చాలా విడ్డూరం అధ్యక్ష. శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు హాస్పిటల్ విషయంలో చాలా శ్రద్ధ వహించి దాన్ని 100 బెడ్ హాస్పిటల్గా మార్చడం జరిగింది అధ్యక్ష. త్వరలోనే అక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి అధ్యక్ష. కొత్త హాస్పిటల్ షిఫ్టింగ్ కోసం కొంచెం టైం కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఓపీ కూడా అక్కడ షెల్టర్ లేదన్నారు అధ్యక్ష. దాన్ని కూడా అంతకుముందే అది ఆమోదమైంది అధ్యక్ష. అన్ని ఏర్పాట్లు జరుగుతాయి అధ్యక్ష. పట్టణ ప్రజలు ఎవరు కంగారు పడవలసిన అవసరం లేదని కూటమి ప్రభుత్వం తరఫున నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే మా నరేంద్ర మోడీజీ గారు ఇంకా ఎన్నో పథకాలు పెట్టినారు అధ్యక్ష.